అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన orange cupcake. మనం బర్త్డేస్ కానీ, న్యూ ఇయర్ పార్టీస్ కానీ, క్రిస్టమస్కి కానీ మన ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలందరూ బాగా నచ్చుతుంది. పదం స్టార్ట్ చేద్దాం.
రెండు కమలా పళ్ళను తీసుకొని శుభ్రంగా కడగండి. వీటిని కడిగి ఒక గ్రేటర్ తీసుకొని ఈ విధంగా కొద్దిగా పిల్ చేసి తీసుకోండి. ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకోండి. మరీ ఎక్కువగా కాకుండా ఒక అర టీ స్పూన్ దాకా తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మనకి ఈ కేక్ చేసుకోవడానికి జ్యూస్ అనేది కావాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ ఆరెంజ్ పళ్ళని కట్ చేసుకొని ఆరెంజ్ జ్యూస్ తీసుకుందాం. గింజలు రాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇలా తీసుకోవడం కుదరకపోతే గింజలు తీసేసుకొని మిక్సీ జార్లో వేసి జ్యూస్ తయారు చేసుకోండి. గింజలు రాకుండా ఒక అరకప్పు దాకైతే మనం ఆరెంజ్ జ్యూస్ని తీసుకుందాం. దీన్ని నేను మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అరకప్పు దాకా ఆరెంజ్ జ్యూస్ని తీసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ జ్యూస్ని కాసేపు పక్కన పెట్టేయండి. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకుని ఒక ముప్పావు కప్పు దాకా పంచదారని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చిటికెడు ఉప్పును వేసేసుకోండి. పావు కప్పు దాకా ఆయిల్ని వేసుకుందాం. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని వేసుకోండి ఫ్రెండ్స్. 2 కోడిగుడ్లను వేసేసుకుందాం. మీకు గుడ్లు వద్దు అనుకుంటే పావు కప్పు దాకా పెరుగును వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని వేసుకోండి. మీరు గుడ్లు వేస్తేనే వెనిలా ఎసెన్స్ని వేయండి ఫ్రెండ్స్. పెరుగు వేస్తే మాత్రం వెనిలా ఎసెన్స్ని స్కిప్ చేయండి. 2 టేబుల్ స్పూన్ల దాకా కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు వీటి మొత్తాన్ని మధ్య మధ్యలో ఆగుతా గ్రైండ్ చేసుకోండి. 1 మినిట్ పాటు గ్రైండ్ చేయాలి, కాస్త క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా. గ్రైండ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక జల్లెడిని తీసుకొని ఒక కప్పు దాకా మైదా పిండిని తీసుకోండి. ఈ మైదా పిండిలో ఇప్పుడు మనం అర టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకుందాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని తీసుకుందాం. ఇప్పుడు వీటి మొత్తాన్ని జల్లించుకోండి. కేక్ తయారు చేసేటప్పుడు ఎప్పుడైనా మనం పిండిని జల్లించి మాత్రమే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆరెంజ్ పిల్ని వేసేసుకోండి. ఇప్పుడు మనం విస్కర్తో రౌండ్గా తిప్పుతా ఉండలు ఏమీ లేకుండా కాస్త సిల్కీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోండి. ఇప్పుడు మనం సరిపడా ఆరెంజ్ జ్యూస్ని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోండి. ఆరెంజ్ జ్యూస్ని నేను కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకు మొత్తం ఒక అరకప్పు దాకా అయితే పట్టింది ఆరెంజ్ జ్యూస్. ఇప్పుడు ఆరెంజ్ జ్యూస్ వేసి కలిపేయండి. ఆరెంజ్ జ్యూస్ అంతా వేసి కలిపేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ కేకు బ్యాటర్ అనేది ఎలా రావాలి అంటే మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒకే సైజు ఒక 4 గిన్నెలను తీసుకోండి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత పొడి మైదాను వేసి ఇలా డస్ట్ చేసి తీసుకోండి. ఇప్పుడు మనం ఒక గిన్నెను తీసుకొని ఇప్పుడు ఫుల్లుగా వేయకుండా ఈ కప్పుకి సగానికి వేసుకోండి. అన్ని గిన్నెల్లో ఇదే విధంగా వేసుకోండి. ఈ కేక్ బ్యాటర్ అంతా ఈ 4 గిన్నెల్లో వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మీ దగ్గర ఇలాంటి గిన్నెలు లేకపోతే ఇలాంటి గ్లాసులు ప్రతి ఇంట్లో ఉంటాయి కదా ఫ్రెండ్స్, గ్లాసులో వేసుకోండి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ వేసేసాక 2-3 సార్లు ట్యాప్ చేయండి. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే సెట్ అయిపోతాయి. ఇవి రెడీ అయిపోయాయి కదా ఫ్రెండ్స్. మరో పక్కన 10 నిమిషాలు ముందుగానే ఒక మందపాటి గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని లోపల ఒక స్టాండ్ పెట్టేసి మీడియం మంట మీద 10 నిమిషాలు హీట్ చేసుకోండి. ఇలా ఫ్రీ హీట్ చేశాక స్టాండ్ మీద ఒక 4 గిన్నెలు పట్టవు కదా ఫ్రెండ్స్, ఏదైనా స్టీల్ ప్లేటును కానీ మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ని ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు నిదానంగా ఈ గిన్నెని ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. అన్ని గిన్నెల్ని ఇదే విధంగా పెట్టుకోండి. కాస్త జాగ్రత్తగా పెట్టుకోండి అండి. గిన్నె అనేది బాగా హీట్ అయి ఉంటుంది కదా, మన చేయి కాలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అన్ని గిన్నెల్ని పెట్టేసి హీట్ అనేది బయటకు పోకుండా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 20 నిమిషాలు బేక్ చేయండి. మనం తీసుకునే గిన్నెని బట్టి కూడా టైం అటు ఇటు అవుద్ది ఫ్రెండ్స్. మన స్టవ్ మంటను బట్టి కూడా అటు ఇటు అవుద్ది. ఒక్కొక్కరికి 30 నిమిషాలైనా పట్టొచ్చు. ఇప్పుడు మనం మీడియం మంట మీద ఒక 20 మినిట్స్ని పెట్టేసుకుందాం. 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మన కేక్ అనేది బేక్ అయ్యిందో లేదో చూసుకుందాం. కేక్ అయితే మంచిగా పొంగి లోపలి వరకు బేక్ అయిందో లేదో మనకు తెలియాలంటే ఏదైనా టూత్పిక్తో కానీ నైఫ్తో కానీ ఇలా గుచ్చి చూడండి. ఏమీ అంటకపోతే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందని అర్థం. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుని వీటిని బయటకు తీసుకుందాం. ఇప్పుడు మనం బయటకు తీసేసి పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిపోయాక ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా చుట్టూతా ఈ అంచుల్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కేక్ని మనం ఎంచక్కగా ఈ విధంగా తీసేసుకుందాం. మన orange cupcake రెడీ అయిపోయాయి. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ పిల్లల కోసం మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం Gudivada vantalu SGV Vlogs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.